హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ న్యూ గవర్నమెంట్ అప్డేట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఏపీలో ఉన్న ప్రతి కుటుంబము, ప్రతి మహిళకి చాలా చాలా ఉపయోగకరమైన విషయం అన్నమాట. సో ఇదేంటో చూసుకునే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే అక్కడ ఉన్న వీడియో కింద ఉన్న గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు వెంటనే నేను పెట్టిన వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఇప్పుడు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, తల్లికి వందనం అనే స్కీమ్ అందరికీ తెలిసిందే. బట్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విషయం గురించి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయితే ఒక ఫ్లాష్ న్యూస్ అనేది విడుదల చేసింది. సో ఇదేంటంటే ఫ్రెండ్స్, న్యూస్ పేపర్స్లో కూడా ఆల్రెడీ వచ్చేసింది. కూటమి ప్రభుత్వం ఇప్పటికీ వచ్చి 1 ఇయర్ అయింది దాదాపు, కానీ ఇంకా ఏ స్కీమ్ రిలీజ్ చేయలేదు అని అయితే చూస్తున్నారు. సో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఎన్నికల హామీల టైంలో సూపర్ 6లో భాగంగా ఒక స్కీమ్ అయితే తల్లికి వందనం అనే స్కీమ్ అయితే చెప్పారు. సో ఆ తల్లికి వందనం అనే స్కీమ్ ఇప్పుడైతే జూన్ 12వ తేదీ మధ్యాహ్నం లోపు ప్రతి ఒక్కరి అకౌంట్లో అనేది జమ చేస్తామనేసి చెప్పారు. ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాము. ఎలాంటి వాళ్ళకి పడుతుంది, అసలు ఏమేమి అర్హతలు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, ఎలాంటి వాళ్ళకి పడుతుందంటే గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఏ స్కూల్లో అయినా సరే పిల్లలు చదువుతూ ఉండాలి. అండ్ 1వ తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లోపు ఉండాలి. అది ఏజ్ ఏదైనా పర్వాలేదు, చదువు అయితే అలా ఉండాలి. ఇంకోటి నెక్స్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ తల్లులు అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. పేరెంట్స్ అకౌంట్ యాక్టివేట్లో ఉండాలి. యాక్టివేట్లో ఉండాలంటే ఒకవేళ అర్థం కాకపోవచ్చు, ఏం లేదు, వాళ్ళ అది లాక్ కాకుండా ఉండాలి బ్యాంక్ అకౌంట్. అంటే కొందరు లావాదేవీలు ట్రాన్స్ఫర్లు లేకపోవడం వలన, డబ్బులు తీసుకోవడం వేయడం లేకపోవడం వలన వాళ్ళ అకౌంట్ లాక్ అయి ఉంటుంది. సో అలాంటివి ఏమైనా ఉంటే బ్యాంకుకు వెళ్ళి లాక్లో నుండి తీపించుకోండి. అండ్ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఎన్పిసిఐ లింక్ అంటే దాదాపు అందరికీ తెలుసు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆధార్ లింక్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆధార్కి అకౌంట్కి లింక్ అనేది కంపల్సరీ ఉండాలి. అలా లేకపోయినా కూడా అమౌంట్ అయితే పడదు. ఒకవేళ ఆల్రెడీ పోయినసారి అమౌంట్ పడి ఉంటే ఏ అకౌంట్కి పడుతుందో ఇప్పుడు కూడా అదే అకౌంట్కి పడుతుంది. అంటే జగన్ గారి ప్రభుత్వంలో ఏ అకౌంట్కి అయితే ఆ డబ్బులు పడిందో అదే అకౌంట్కు ఇప్పుడు కూడా పడుతుంది. అప్పుడు ఎన్పిసిఐ లింక్ యాక్టివేట్ అన్నీ ఉండి ఉంటేనే అప్పుడు పడింది అనమాట అమౌంట్. సో ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్లో పడుతుంది, ఎవరు వర్రీ చెందవలసిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇంకా కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి. అంటే అప్పుడు హామీలలోనే అయితే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, 1వ తరగతి నుండి ఇంటర్ వరకు చదివే పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి అమౌంట్ అనేది వేస్తామని చెప్పారు. అంటే ఒక పిల్లవాడు లేదా పాప ఉంటే 15,000, అండ్ ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, నలుగురు ఉంటే 60,000 ఇలా చెప్పారనమాట హామీ ఇచ్చేటప్పుడు. బట్ ఇప్పుడు కొన్ని రూమర్స్ ఏమొస్తున్నాయంటే అంతమందికి వెయ్యరు, ఇంట్లో ఒక్క పిల్లవాడికి మాత్రమే వేస్తారు అని అంటున్నారు. బట్ న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి అమౌంట్ వేస్తామని అయితే చెప్పారు. సో ఈరోజు మధ్యాహ్నం లోపు దాదాపు చాలామందికి అమౌంట్ అనేది పడుతుంది. ఒకవేళ పడకపోతే ఒక 3-4 డేస్ చూడండి. అప్పటికి కూడా పడకపోతే బ్యాంకుకు వెళ్ళి ఒకసారి మీ అవన్నీ అకౌంట్ యాక్టివేట్లో ఉందా లేదా, ఆధార్కి phone number link and account link అయ్యిందా లేదా, ఇలాంటివన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా రిమార్క్స్ ఉంటే మళ్ళీ ఒకసారి అన్నీ అప్లై చేయండి. సచివాలయంకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. సచివాలయంలో లిస్ట్ వస్తుందన్నమాట అమౌంట్ వేసేదానికంటే ముందు. ఆ లిస్టులో కూడా చెక్ చేసుకోండి. అప్పటికి ప్రాబ్లం ఉంటే బ్యాంక్లో ఒకసారి కనుక్కోండి, సచివాలయంలో ఒకసారి కనుక్కోండి. ఓకేనా? మరి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching.